Hi అండి, మేమైతే కొండగురునాథ స్వామి తిరునాళ్ళకైతే వచ్చాము. కొండెక్కుతున్నాము. చూడండి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇక్కడ అంతా ఎలా ఉంటుంది ఏంటనేది, కొండ పైన కొండ కింద ఎలా ఉంటుంది ఏంటనేది ఈరోజు మీకు చూపిస్తాను, చూడండి. ఇది కొండ ఎక్కేటప్పుడు ఫస్ట్ స్టెప్ అండి. ఇక్కడ అందరూ ఫస్ట్ ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడ పూజించి పైకి ఎక్కుతారు. ఇక్కడ ఈ చిన్న బుడతన్ని చూడండి, గాంధీ తాత వేషం వేసుకొని ఎంత ముద్దుగా ఉన్నాడో. చూస్తే పాపం బాగా జాలేసిందండి, అందుకే నాకు తోచినంత సాయం చేశాను. ఇది ఇంకా పైకి ఎక్కేటప్పుడు అండి, కొండ పైకి ఎక్కేటప్పుడు. ఇది ఆ చుట్టుపక్కల ప్రాంతం. పైకి ఎక్కుతుంటే చుట్టూ అడవి అది అంతా. మా పిల్లలైతే చాలా హుషారుగా ఎక్కేశారండి కొండ. మేమే చాలా చోట్ల కూర్చొని అలసట తీర్చుకొని ఎక్కాము, నిదానంగా ఎక్కామండి. ఇక్కడ చూడండి, చుట్టుపక్కల కొండ పైకి ఎక్కాక మనకు కనిపిస్తున్న విజువల్స్ ఇవన్నీ. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కాళ్ళు అది కడిగేసుకొని ఇక్కడ పైకి వచ్చేటప్పుడు ఇక్కడ మనకి కోడి తలలు అవి కనిపిస్తున్నాయి కదా. మొక్కులు తీర్చుకునే వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నారండి. గుండు చేయించుకునే వాళ్ళు, మేకలు కోళ్ళు బలిచ్చే వాళ్ళు మొక్కులు తీర్చేసుకుంటున్నారు. ఇదేనండి అసలు గుడి. ఇక్కడ ఇది అమ్మవారి గుడి అండి. పిల్లలు చూడండి ఎంత బాగా పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటున్నారు. మేకను బలియడానికనే ఇక్కడ ఉంచారండి. ఇక స్వామివారి దర్శనం చేసుకున్నాము. అదిగోండి కొండగురునాథ స్వామి, చాలా శక్తివంతమైన స్వామి అండి. మనం ఏదనుకున్నా కానీ తప్పక నెరవేరుతాయి. నేనైతే చాలా కోరికలు కోరుకున్న ప్రతి ఒక్కటి నెరవేరిందండి. చాలా మహిమగల దేవుడు. దర్శనం చేసుకొని బయటికి రంగాల్ని పక్కన పాదాలు అయితే స్వామివారి పాదాలు కనిపిస్తాయండి. అవి తీసుకొని తల మీద ఇలా పెట్టుకుంటే మన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం.
ఇది గుడి వెనక ఉన్న శివాలయం అండి. లోపలికి వెళ్ళాలంటే చాలా చీకటిగా ఉందని వెళ్ళలేదు. కొంచెం పక్కకు రాగానే ఇక్కడ శివలింగం అయితే కనిపిస్తుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ఈ శివలింగాన్ని కనుక తిప్పితే సంవత్సరం లోపు పిల్లలు కలుగుతారని ఇక్కడ నమ్మకము. చాలా మంది తిప్పుతారండి, ఖచ్చితంగా జరుగుతుంది. చాలా అంటే చాలా వెయిట్ ఉంటుందండి, అందరికీ తిరగదు. మనం గట్టిగా నమ్మకంతో దండం పెట్టుకొని తిప్పితే ఖచ్చితంగా తిరుగుతుందండి. ఇది అంతా మా పిల్లలు ఇక్కడ బొమ్మలు అయితే కొంటున్నారండి. ఇంకా దర్శనం అయిపోయి కిందకి దిగుతున్నాము. ఇక్కడ బొమ్మలు కావాలని ఏడుస్తుంటే బొమ్మలు అయితే కొంటున్నారు. ఇక కొండ అయితే దిగుతున్నామండి. ఇక్కడ చూడండి ఎంతమంది భిక్షాటన చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా కొండ దిగుతున్నామండి. చూడండి మా అమ్మమ్మ అలసిపోయి ఎలా కూర్చుందో. కొండ చూడండి ప్రభలు అవి ఎలా కనిపిస్తున్నాయో, ప్రభలు కట్టారు, జాయింట్ వీళ్ళు అన్నీ పెట్టారండి. కొండ దిగుతుంటే మనకు గాంధీ తాత మళ్ళీ కనిపించాడండి. బాబు చూడండి హాయ్ అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి అందరూ చిలక జోస్యాలు చెప్పించుకుంటున్నారు. ఇక చిన్నగా కొండ అయితే దిగేసామండి. ఇదిగో దిగుతున్నాం చూసారా. ఇవన్నీ చూస్తుంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయండి. ఇక్కడ చాలా అంటే చాలా బొమ్మలు పెట్టారు, చాలా వెరైటీస్ ఉన్నాయి. మా పిల్లలైతే ఏం గోల్ చేశారోనండి బొమ్మలు కొనిపించమని. తర్వాత అయితే తీసుకున్నాము పిల్లల కోసమని. చూడండి పిల్లలు చూడండి ఇక ఇదంతా నైట్ అండి. నైట్ తిరునాళ్ళలో పిల్లలు చూడండి ఇది ఎక్కుతామన్నారని ఇక్కడికి తీసుకొచ్చాము. చూడండి ఎలా ఆడుకుంటున్నారు. అసలు మా వాడు చూడండి అసలు భయపడనే భయపడ్డు, ఎలా ఆడుతున్నాడు.
ఇక తిరునాళ్ళలో ఇవన్నీ భజన కార్యక్రమాలు, ప్రభల మీద డ్యాన్సులు ఇవన్నీ చూసి ఇంకా నైట్ అయ్యి నైట్ అంతా ఇలా ఎంజాయ్ చేసామండి. చాలాసేపు ఉన్నాము, మొత్తం అయిపోయింది దాకున్నాము తిరునాళ్ళంతా. చూసేయండి మీరు కూడా కొన్ని పార్ట్స్ అయితే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆపండి please. Thank you so much. మరి ఈరోజు బర్త్డే చేస్తారు. ఈ రోజు కాదా నా బర్త్డే?
మూడు పూలు
Many more happy returns of the day, Ajay గారు. మరి కాసేపట్లో మరి బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడేనా?
అప్పుడే.